ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం.
నీకు మేలు కలుగునట్లు
నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుము, అప్పుడు నీకు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు.
నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు.
గట్టిగా చప్పట్లు కొడుతూ యేసు నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ సెలవిస్తా ఉంది, నీ జీవితంలో మేలు చూడాలి అంటే నీ తల్లిని నీ తండ్రిని నువ్వేం చేయాలి? ఏం చేయాలి? సన్మానించాలి. ఆయా సందర్భంలో మనం ఒక స్టేట్మెంట్ వింటాం, తల్లి తండ్రి గురువు చెప్పాలి. స్కూల్లో కొన్నిసార్లు రాస్తూ ఉంటారు, స్కూల్లో రాస్తూ లేకపోతే కాలేజీలో రాస్తూ ఉంటారు. ఏమని చెప్పండి? తల్లిదండ్రులను ఏం చేయాలి? గౌరవించాలి. తల్లిదండ్రులను ఏం చేయాలి? సన్మానించాలి. అలా తల్లిని తండ్రిని సన్మానించినప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావని స్కూళ్ళల్లో కాలేజీల్లో ఏం చేస్తారు? కొన్నిసార్లు రాస్తుంటారు. గమనించండి, it is not just a biblical statement, but it is applicable in every social aspect. బైబిల్లో మాత్రమే ఈ మాట కాదండి, మనం ఆయా సందర్భంలో సమాజంలో కూడా ఈ మాటను చూస్తామని తెలుసా? తల్లిదండ్రుల్ని సన్మానించాలి, తల్లిని తండ్రిని గౌరవించాలి అనే మాట. నీ జీవితంలో ఆశీర్వాదం చూడాలి అంటే, నీ జీవితంలో సమృద్ధి చూడాలి అంటే, నీ జీవితంలో ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాలి అంటే తల్లిని తండ్రిని ఏం చేయమంటున్నాడు బైబిల్లో? సన్మానించాలి. ఇది కేవలం బైబిల్ మాత్రమే కాదు, సమాజంలో ఆయా సందర్భాల్లో మనము పేపర్ల మీదనో లేకపోతే కొన్ని కొన్ని విషయాల మీదనో ఆయా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. అందుకు ఒక సామెత ఉంటుంది, తల్లి తండ్రి గురువు. ఒక వ్యక్తి అట ఈ నాలుగు విషయాలు ఎప్పుడూ మర్చిపోకూడదట. అందరూ వినండి అమ్మా, తల్లి తండ్రి గురువు చెప్పాలి స్వరమైతే, తల్లి తండ్రి గురువు దైవం. ఈ నాలుగు విషయాలు ఎవరైతే పాటిస్తారో, తల్లి నవమాసాలు నిన్ను మోసింది, నువ్వు అన్నం తింటున్నావా రోజు తినట్లే అని చెప్పేసి ఆమె తినకపోయినా నీకోసం అన్నం దాచిపెడుతుంది ఆ తల్లి. నువ్వు ఏడిస్తే ఆమె ఏడుస్తుంది, నువ్వు బాధపడితే ఆమె బాధపడుతుంది, నువ్వు కష్టపడుతుంటే చూడలేక అయ్యో నా కొడుకని చెప్పి రాత్రి పగలు నీకోసం ప్రార్థన చేస్తున్న తల్లిని ఏనాడు మర్చిపోవద్దు. రెండవది తండ్రి రెక్కలు ముక్కలు చేసుకుని నీకోసం ఎండలో ఎండి వానలో తడుస్తూ చలిలో వణుకుతూ రూపాయి నా కొడుకు కోసం తేవాలి, నా కుమార్తె కోసం రూపాయి ఖర్చు పెట్టాలని చెప్పేసి రాత్రింబగళ్ళు తన చెమటను రక్తంగా మార్చుకొని కష్టపడి నీ కోసం పనిచేసి నీకు ఫీజులు కడుతున్నాడే నీ తండ్రి, ఆయన మర్చిపోవద్దు.
ఆ తర్వాత గురువు నీకు మంచి మాటలు చెప్పి ఆత్మీయకంగా కానీ శారీరానుసారంగా కానీ నీకు మంచి విషయాలు నేర్పించి దగ్గర కూర్చోబెట్టుకొని నోటిలో ఒక అట్టిపండు ఒలిచి పెట్టినట్టు ఒక చక్కని మాటలు నీకు నేర్పించి ఇలా నడిస్తే నువ్వు పైకి వస్తావు, ఇలా బ్రతికితే ఆశీర్వాదకరంగా ఉంటావని చెప్పి నిన్ను ప్రోత్సహించిన గురువుని ఏనాడు మర్చిపోవద్దు, కృతజ్ఞత కలిగి జీవించు. ఆ తర్వాత దైవము అనగా నిన్ను సృష్టించి తన రూపంలో కలుగ చేసుకొని తన పోలికలో కలుగ చేసుకున్న నిజరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని నువ్వు ఏనాడు కూడా మర్చిపోవద్దు. ఈ 4 విషయాలు ఏ వ్యక్తులైతే పాటిస్తారో, ఏ యవనస్తులైతే తల్లి తండ్రి గురువు దైవం అని చెప్పి గుండెల్లో పెట్టుకొని కష్టపడి పైకి వస్తారో వారి జీవితంలో రెండంతల మేలు చేయడానికి నా దేవుడు ఏనాడు కూడా వెనకాడడో. వెనకాడు నా దేవుడు నీకు మేలు చేస్తాడు. కృతజ్ఞత ఉందా? కొంతమంది గమనించండి, ఆశీర్వదించబడిన దాకా బాగానే ఉంటారు. ఆశీర్వదించబడిన తర్వాత తల్లిని అని చూడకుండా తండ్రి అని చూడకుండా వాళ్ళని తీసుకెళ్ళి ఇష్టానుసారంగా మాట్లాడి అనాథలుగా వదిలిపెట్టేవారు ఎంతమంది లేరు ఈరోజు. ఈరోజు నీకు పెళ్ళయి ఉండొచ్చు, నీకు భార్య పిల్లలు ఉండొచ్చు, కానీ నీ తల్లిని మర్చిపోతావా? ఈరోజు నీకు మ్యారేజ్ అయ్యి ఉద్యోగం సంపాదించి ఉండొచ్చు, గొప్పదానిగా అయి ఉండొచ్చు, గొప్పవాడిగా అయి ఉండొచ్చు, గోరుముద్దలు పెట్టి పెంచి నీకు తినిపించిన తల్లిని నువ్వు మర్చిపోతావా? దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు ఆశీర్వదించబడినట్లుగా మేలు కలుగునట్లుగా నీ తల్లిదండ్రులను సన్మానించు. మేలు పొందిన దాకేమో అమ్మా నాన్న అని చెప్పి వాళ్ళ కొంగు పట్టుకొని తిరుగుతూ ఉంటావు. మేలు పొందిన తర్వాత ఏదో అందమైన భార్య వచ్చింది, లేకపోతే నలుగురు పిల్లలు పుట్టారని చెప్పేసి నేను జీవించగలనని చెప్పేసి కనీ పెంచిన తల్లిదండ్రులు కడుపుల మీద కొట్టి తన్నిపోతున్నావు. ఎంతమంది లేరండి సమాజంలో? ఎంతమంది న్యూస్లో చూడట్లేదు? ఒకసారట కొడుకును బాగా చదివించిందండి తల్లి, తండ్రి లేడు, గిన్నెలు దోముకుంటా రెస్టారెంట్లలో గిన్నెలు దోముకుంటా రూపాయి రూపాయి సంపాదించి చదివించిందంట అమ్మ. చదివిస్తే వాడు చదువుకున్నాడు, గొప్పోడైపోయాడు, పెళ్లి చేసింది, ఇద్దరు పిల్లల్ని కన్నాడు, ఉద్యోగం వచ్చింది, గొప్పోడైపోయాడు, డూప్లెక్స్ కట్టాడు, నెలకి లక్షలు సంపాదిస్తున్నాడు, ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాడు, ఏసీ పెట్టాడు, సమస్తం కూడా సెంట్రల్ ఏసీ చేసుకున్నాడు, ఇల్లంతా అంతా బాగానే ఉంది. తల్లిని చూడలేక భార్యకి తల్లికి ఏదో కలహం వచ్చిందని చెప్పేసి మమ్మీని తీసుకెళ్ళి ఎక్కడ జాయిన్ చేశాడో తెలుసా? అనాథాశ్రమంలో జాయిన్ చేసి పెట్టాడట. అనాథాశ్రమంలో జాయిన్ చేస్తే, తల్లిని తీసుకు అనాథాశ్రమంలో జాయిన్ చేస్తే ఆమె చేసిన తప్పేంటి? ఇటు భార్యకి చెప్పలేక, అటు అమ్మకి చెప్పలేక, సర్దుబాటు చేసుకోలేక, అడ్జస్ట్ అవ్వలేక తీసుకెళ్ళి ఏం చేశాడు? అనాథాశ్రమంలో పెట్టేశాడు. అనాథాశ్రమంలో పెడితే ఆ తల్లి బాధపడుతూ తనలో తాను ఏడుస్తూ బాధపడుతూ ఒకరోజు అందంట, అరే ఒక మాట చెప్తాను నాన్న. ఆ చెప్పమ్మా, ఏమైందో?
నీకు ఉద్యోగం వచ్చింది కదా, జాబ్ చేస్తున్నావు కదా, ఇదిగో ఈ అనాథాశ్రమంలో సెంట్రల్ ఏసీ పెట్టించవయ్యా అందంట. నీకెందుకు సెంట్రల్ ఏసీ, ముసల్దానివి కదా, నీకు సెంట్రల్ ఏసీ అవసరమా, నీ ముఖాన్ని సెంట్రల్ ఏసీ అవసరమా అని చెప్పేసి సెంట్రల్ ఏసీ ఎందుకని చెప్పి అన్నదట. ఆ మందట, నాకు కాదు నాయన, నీకే, రేపు నువ్వు కూడా ఇక్కడికే వస్తావు, రేపు నువ్వు కూడా ఇక్కడికే, ఏది విత్తుతావో అది కోస్తావు, జాగ్రత్త. నా కోసం సెంట్రల్ ఏసీ అడగట్లే. నువ్వు ఏసీ లేకపోతే బ్రతకలేవు కదా, ఏసీ లేకపోతే ఉండలేవు కదా, నీ భార్య ఏసీ లేకపోతే ఉండలేదు కదా, ఏసీ లేకపోతే నీ పిల్లలు ఉండలేరు కదా, ఏసీ లేకపోతే ఎవరు ఉండలేరు కదా, మీ ఇంట్లో అందరూ ఏసీకి అలవాటు పడ్డారు కదా, ఫ్రిడ్జ్కి అలవాటు పడ్డారు కదా, హైఫే బ్రతుకులకు అలవాటు పడ్డారు కదా. మరి ఈ అనాథాశ్రమంలో ఏమి ఉండరు. బైబిల్ చెప్తుంది, ఏది విత్తుతావో అది కోస్తావు. అందుకే నీ మేలు కోరి చెప్తున్నాను నాయన, ఏసీ పెట్టించు. ఈ వాక్యం వింటున్న దైవజనమా, మీరందరూ మంచి వాళ్ళని అనుకుంటున్నాను. మీరు దేవుని వాక్యంలో పెరుగుతున్నవారు, మంచి సంఘంలో అభివృద్ధిలో ఉంటున్నవారు, చక్కని వాక్యముని పెరుగుతున్న విశ్వాసులు మీరు. ఒక మాట చెప్తాను, ఒకవేళ ఈరోజు నీ తల్లి మోటుదైపోయి ఉండొచ్చేమో, నీ తండ్రి ముసలి వాసన రావచ్చేమో ఆయన దగ్గర, ఈరోజు నీ తండ్రి లుంగి కట్టొచ్చేమో, పర్లేదు. ఆయన వలె మరొక తండ్రిని లోకంలో నువ్వు చూడలేవు. నీ తండ్రి స్థానం ఎవరు పూర్తి చేయలేరు, నీ తల్లి స్థానం ఎవరు పూర్తి చేయలేరు ఈ లోకంలో, గుర్తుపెట్టుకో. మమ్మీని పట్టుకుని ఇష్టానుసారంగా తిడతావా? డాడీని పట్టుకుని ఇష్టానుసారంగా తిడతావా? తల్లిని తండ్రిని సన్మానించవా? బైబిల్ చెప్తుంది, తల్లిని తండ్రిని సన్మానించేవాడు పైకి రాడు, ఆశీర్వదించబడాడు. బైబిల్ చెప్తుంది, నువ్వు మేలు కలిగి ఉండునట్లుగా నీ తల్లిని నీ తండ్రిని నువ్వేం చేయాలి? సన్మానించాలి.